దసరా సెలవుల్లో సరదాగా గడిపేందుకు సిటీలో ఉన్న మీ బంధువుల ఇంటికి వస్తున్నారా? ఎంజాయ్ కోసం అయితే ఓకే, మీ రాష్ట్రం నుండి లిక్కర్ మాత్రం తీసుకురాకండి. అలా తెచ్చారో ఇక్కడి ఎక్సైజ్ అధికారులు మీ భరతం పడతారు, కేసులు పెట్టి జైల్లో తోస్తారు. ఇలాంటివే అరికట్టడానికి తెలంగాణ ఎక్సైజ్ అధికారులు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్పై ఈ నెల ముప్పై వరకు తెలంగాణ వ్యాప్తంగా తనిఖీలు ముమ్మరం చేశారు. విమానాశ్రయం, రైళ్లు, బస్సులు, వాహనాలలో తనిఖీలు చేస్తున్నారు. అలాగే పాత గోదాంలు, రైస్ మిల్లులలో సోదాలు, చెక్ పోస్ట్ వద్ద ప్రత్యేక నిఘా పెట్టారు. తెలంగాణ సంస్కృతిలో దసరా, బతుకమ్మ పండుగలను ప్రత్యేకంగా జరుపుకుంటారు. పండగల సందర్భంగా చుక్క ముక్క ఖచ్చితంగా ఉంటుంది. ఈ పండుగలకు కొత్త బట్టలు, మద్యం సేవించడం పరిపాటి. ఇదే అదనుగా భావించే అక్రమార్కులు కల్తీ మద్యం, spurious liquor, non duty paid liquor, నాటుసారా అమ్మకాలు జరిపి సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. వీరి ఆగడాలకు, అమ్మకాలకు అడ్డుకట్ట వేయడానికి ఎక్సైజ్ శాఖ ఈ నెల ముప్పై వరకు ప్రత్యేక తనిఖీలు చేపట్టడానికి ప్రణాళికలు తయారు చేశారు. పక్షం రోజుల పాటు ఈ నెల ముప్పై తేదీ వరకు కొన్ని కోణాలలో దాడులు నిర్వహించాలని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ షాన్వాజ్ కసీం ఆదేశాలు జారీ చేశారు. ప్రధానంగా ఎక్కువ ధరలు కలిగిన ప్రీమియం విస్కీ మద్యం బాటిళ్లలో తక్కువ ధరలు కలిగిన మద్యాన్ని నింపి అమ్మకాలు చేపట్టే వారిపై, కల్తీ మద్యం తయారు చేసే కేంద్రాలపై, గోవా, ఢిల్లీ, హర్యానా ప్రాంతాల నుంచి దిగుమతి అయ్యే non duty paid liquor, defence మద్యం రవాణా, దిగుమతి, అమ్మకాలపై, వీటితో పాటు నాటుసారా తయారీ అమ్మకాలు, రవాణా, వినియోగంపై ఎక్సైజ్ శాఖ ఉక్కుపాదం మోపాలని డైరెక్టర్ అన్ని తనిఖీల టీంలకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలతో ప్యూరియస్ లిక్కర్పై తెలంగాణ వ్యాప్తంగా ఎక్సైజ్తో పాటు ఎన్ఫోర్స్మెంట్, ఎస్టీఎఫ్, టీడీఎఫ్ టీములు తనిఖీలు నిర్వహించనున్నాయి. వరంగల్, మహబూబాబాద్, ఆదిలాబాద్, నల్గొండ, ఖమ్మం జిల్లాలలో కొద్ది ప్రాంతాలలో తయారయ్యే నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించాలని డైరెక్టర్ ఆదేశించారు. నాటుసారా తయారీతో పాటు సారా తయారీకి వినియోగించే ముడి సరుకు రవాణాపై కూడా నిఘా పెట్టి అడ్డుకోవాలని చెప్పారు. ఢిల్లీ, హర్యానా, గోవా డిఫెన్స్ క్వాంటీల నుంచి అక్రమంగా దిగుమతయ్యే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎక్కువగా రంగారెడ్డి, హైదరాబాద్, మహబూబానగర్, నల్గొండ, మెదక్ డివిజన్లలో నిఘా బృందాలు దాడులు నిర్వహించాలని ఆదేశించారు. ఇక వీటితో పాటు ఖాళీ గోదాంలలోనూ, రైస్ మిల్లులలోనూ అక్రమంగా తయారవుతున్న కల్తీ మద్యం, ప్యూరియస్ లిక్కర్కి చెక్ పెట్టనున్నారు.